Mangalagiri నియోజకవర్గంలో జరుగుతున్న బలవంతపు భూసేకరణను తీవ్రంగా ఖండిస్తూ బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఘాటైన విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన అనంతరం గత 10 ఏళ్లుగా ప్రభుత్వం అభివృద్ధి పేరుతో తీసుకుంటున్న చర్యలు ప్రజలకు మేలు చేయడం లేదని ఆయన పేర్కొన్నారు. ఫ్యాక్టరీలు, కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు ఏర్పాటు పేరుతో వేలాది ఎకరాల భూమిని సేకరిస్తున్నా వాస్తవంగా ఎక్కడా పరిశ్రమలు గాని నిజమైన అభివృద్ధి గాని కనిపించడం లేదని విమర్శించారు. సేకరించిన భూములు ప్రజలకు ఉపయోగపడకుండా పాలకుల బినామీల చేతుల్లోకి వెళ్తున్నాయని ఆరోపించారు. అధికార బలంతో రాష్ట్ర ల్యాండ్ బ్యాంక్ను దుర్వినియోగం చేసి భూముల కబ్జాకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రత్యేకంగా mangalagiri నియోజకవర్గంలో వక్ఫ్ బోర్డుకు చెందిన భూములను IT కంపెనీల పేరుతో బలవంతంగా సేకరించడాన్ని అక్కడి రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని రామచంద్ర యాదవ్ తెలిపారు. జాతీయ రహదారులకు ఆనుకుని ఉన్న విలువైన భూములను అభివృద్ధి ముసుగులో బినామీలకు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోందని, దీనికి ప్రధానంగా నారా లోకేష్ బాధ్యత వహించాల్సి ఉంటుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో అహ్లే సున్నతుల్ జమాత్ కన్వీనర్ అల్తాఫ్ రజా, ముస్లిం సమైక్య వేదిక ఉపాధ్యక్షులు మౌలాబేగ్, అబ్దుల్ కలాం, అన్సారీ, ఆరిఫ్ హుస్సేన్, ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా, రైతులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ 20 నెలల కాలంలో అనేక రకాల దోపిడీ జరుగుతోంది ఈ రాష్ట్రంలో. అందులో ప్రధానంగా జరుగుతున్నది ఏంటంటే భూ దోపిడీ. వాళ్ళ పుత్రరత్నము సర్వశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో అతనికి సంబంధించిన విద్యాశాఖ తప్ప మిగిలిన అన్ని శాఖల్లో వేలు పెడుతూ ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులు కావచ్చు, భూములు కావచ్చు, ఏ విధంగా దోపిడీ చేయాలనే అంశం పైన 24 గంటలు పనిచేస్తున్న ఒకే ఒక్క వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది నారా లోకేష్ నాయుడు గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతుల భూములు కావచ్చు, దేవాలయాల భూములు కావచ్చు, ట్రస్టులకు భూములు కావచ్చు, లేదంటే ప్రభుత్వ భూములు కావచ్చు, అదేవిధంగా అటవీ శాఖ భూములు కావచ్చు, చివరికి వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, ఎక్కడెక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా అభివృద్ధి పేరు చెప్పి, కంపెనీల పేరు చెప్పి కాజేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇందులో రాష్ట్ర అభివృద్ధి గురించో లేదంటే పారిశ్రామిక అభివృద్ధి గురించో ఏమాత్రం కాదు అనేది గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన భూసేకరణ అంశాన్ని మనం తీసుకున్నట్టయితే 2014 నుండి 19 వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన భూసేకరణలో ఎక్కడ అభివృద్ధి జరగలేదు, కంపెనీలు రాలేదు. ఆ తర్వాత జరిగిన 2019 నుండి 24 వరకు అదే జరిగింది. ఈరోజు 24లో అధికారంలోకి వచ్చిన ఈ 20 నెలల కాలంలో ఇటు శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు జరిగిన భూసేకరణలో ఏ ఒక్క చోట అభివృద్ధి కానీ, కంపెనీలు కానీ, పరిశ్రమలు కానీ రాకపోగా ఈరోజు భూములు ఏవైతే ఉన్నాయో వాటిని బలవంతంగా తనకు సంబంధించిన బినామీలకు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోంది. అది ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో గతంలో జరిగిన 33,000 ఎకరాలని కూడా అదేవిధంగా దోపిడీ చేసి వాళ్ళ సొంత కంపెనీలకు, బినామీ కంపెనీలకు, సొంత మనుషులకి అప్పజెప్పే ప్రయత్నం జరిగింది. ఈరోజు మళ్ళీ రెండో దశ, మూడో దశ అంటూ మళ్ళీ భూసేకరణ కార్యక్రమం చేస్తున్నారు. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్న విలువైన భూములు ఎక్కడున్నాయో చూసి దీని మీద సర్వేలు మరీ చేయించి, ఎంక్వైరీలు చేయించి వాటన్నింటినీ కూడా కాజేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు చినకాకాని ప్రాంతంలో ఉన్న 71 ఎకరాలు ఏవైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించి గత 70 సంవత్సరాల నుండి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నాయో, అదేవిధంగా ఈ భూముల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు వ్యవసాయం చేసుకుంటూ వాటి మీద ఆధారపడి ఉంటే రైతుల నోట్లో మట్టి కొట్టి అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలని పూర్తిగా అణచివేయాలనే దురుద్దేశంతో బలవంతంగా ఈరోజు భూసేకరణ చేపట్టే కార్యక్రమం జరుగుతోంది. దీనికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులు, రైతులు చేస్తున్న పోరాటంలో మద్దతు ఇవ్వడానికి బీసీవై పార్టీ ముందుకొచ్చింది. రాబోయే రోజుల్లో ఈ బలవంతపు భూసేకరణని పూర్తిగా అడ్డుకునేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. అనేది ఒక నిజంగా చెప్పాలంటే ఒక బాధాకరమైన అంశం ఏంటంటే రాజధాని అనేది వీళ్ళ యొక్క అవినీతికి కేంద్రంగా చేసుకుని ఈరోజు రాజధాని ప్రాంతంలో భూసేకరణ జరుగుతోంది. దీనికి సంబంధించి నిజానిజాలన్నీ కూడా బయటకు తీసుకొచ్చి రాజధాని ప్రాంత రైతులకు మద్దతుగా బీసీవై పార్టీ తొందరలోనే ఒక ప్రణాళికతో ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా పోరాటం చేస్తాం.